బీఎన్‌పౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత మోకాళ్ల కీళ్ల మార్పిడి కార్యక్రమం సక్సెస్ కావడంతో ఎంతో సంతోషంగా ఉందని బీఎన్‌పౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ బిఎన్ రావు పేర్కొన్నారు. కరీంనగర్లోని ఆదర్శ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బిఎన్ రావు మాట్లాడుతూ జగిత్యాల జిల్లా మాల్యాల మండలం రాంపూరు గ్రామానికి చెందిన పేషెంటు స్వరూపం గత ఏడాది నుంచి చికిత్స కోసం వస్తున్నారు. స్వరూపకు మోకాళ్ల చిప్ప మార్పిడి చేయాలని చెప్పడంతో స్వరూప అంత డబ్బు తన వద్ద లేదని వాపోయిందన్నారు. దీంతో బిఎన్ రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదర్శ హాస్పిటల్లో స్వరూపకు మోకాళ్ల కీళ్ల మార్పిడి చేసి సక్సెస్ అయిందన్నారు. ఎప్పట్లాగానే స్వరూప నడుస్తుందన్నారు. ఈ సందర్భంగా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేసిన ఆదర్శ హాస్పిటల్ డాక్టర్ అనిల్కు బిఎన్ రావు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
9వ తారీఖు నాడు వచ్చి జాయిన్ అయ్యారు. నెక్స్ట్ డే మరుసటి రోజు అంటే 10వ తారీఖు నాడు కీళ్ళ మార్పిడి జరిగింది. పేషెంట్ ఇప్పుడు మీరు చూశారు కదా, బాగా నడుస్తూ ఉంది. అంటే మేము ఎందుకు దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధగా ప్రెస్ను మీడియాను పిలిచామంటే, చాలామంది పేషెంట్లకి ఈ మోకాలు మార్పిడి చేస్తే సక్సెస్ కాదు, కాళ్ళు సరిగ్గా నడవరాదు అనే ఒక అపోహ ఉంది. కానీ అట్లాంటిది ఏం లేదు. మీరే చూశారు కదా ఆమె ఎంత బాగా నడుస్తుందో. ఇవాళ 14 అంటే 3 రోజులకే మంచిగా లేచి నడుస్తూ ఉంది. సో ఈ సందర్భంగా మరొకసారి మా ఫౌండేషన్కి పేషెంట్కి ఫౌండేషన్ ద్వారా మేమేం చేస్తామంటే ఈ మోకాలు చిప్ప మేము మా కంపెనీ నుంచి ఇస్తాము, మేము కంపెనీతో ఇప్పిస్తాము. మంచి మంచి అంటే ఉచితమని ఏదో మామూలు కాదు, మ్యాక్స్మెరీ అని మంచి కంపెనీ నుంచి ఈ ఇంప్లాంట్ ఇస్తాము. మిగతా సర్జరీ హాస్పిటల్ ఖర్చు అంతా కూడా ఆదర్శ హాస్పిటల్ భరిస్తుంది. కనుక మరొకసారి హాస్పిటల్కి అట్లాగే డాక్టర్ అనిల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
సార్ చెప్పినట్టే చాలామందికి మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ అంటే అదొక అపోహ ఉంటుంది. ఎవరికో ఒక్కరికి ఏదో అయిపోయిందని మిగతా వాళ్ళందరూ అట్లా భయపడుతుంటారు. అదేం లేదు, పేషెంట్ 3 రోజుల్లో తనంతట తను సొంతంగా ఇప్పుడు స్టెప్స్ దిగి తనే నడుచుకుంటూ ఇక్కడి వరకు వచ్చారు. సో మోకాళ్ళ మార్పిడి అనేది ఒక మంచి శస్త్రచికిత్స. పేషెంట్స్ వాళ్ళ లైఫ్ని మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళు ఫాస్ట్గా నడుచుకునే విధంగా చేసుకోవచ్చు.
చాలా మంచిగా చేసిండ్రు సారు, మంచిగా జరిగింది సారు. ఆపరేషన్ మంచిగా చేసిండ్రు.
ఏమైంది నీకు? ఏమైంది?
ఏమై ఉండే?
ఏం నొప్పులమ్మా?
మోకాలు ఆపరేషను మంచిగా జరిగింది.
ఆపరేషన్ నడవరాలేదా?
మొత్తానికి నడవరాలేదు సారు, మొత్తానికి నడవరాలేదు, బాగా ఇబ్బంది అయింది. ఈ సార్ దగ్గరికి మస్తు రోజులు రాబట్టి మందులు ఇచ్చిండ్రు, మందులు వాడిన కొద్దీ తగ్గింది. ఎట్లా సార్ అంటే ఆపరేషన్ తప్పదమ్మా అన్నారు ఈసారి.